అండి, హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇదైతే మా ఊర్లోనేనండి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు వచ్చారు జగన్నాథ రథయాత్ర అని. చూడండి, ఒక వ్యాన్కి ఒక కారుకి వచ్చారు. కారులో రెండు వెహికల్స్లో వచ్చారండి. ఇంకా ఊరంతా అన్నమాట ఇట్లా భజనలతో చేసుకుంటూ మా వరిగొండ గ్రామంలో మొత్తం తిరిగారనమాట అందరూ. మా వారు, మా ఇంటి దగ్గర వాళ్ళు మొత్తం వీళ్ళు ఇస్కాన్ వాళ్ళు చూడండి డ్యాన్సులు వేస్తూ పాటలు పాడుకుంటూ చక్కగా నెల్లూరు నుంచి వచ్చారు ఇక్కడికి మా ఊరికి. భజనలు చాలా బాగా చేశారు చూడండి, పాటలు పాడుకుంటూ లేడీసు జెంట్స్ అందరూ వచ్చారు. మా ఇంటి దగ్గర లేడీస్ వాళ్ళు కూడా ఇట్లాగా అక్కడ ఉంటే పలకరిస్తున్నారు అనమాట. ఈ కారులో వచ్చారు గురువుగారులు, ఆ కారులో వచ్చారు. ఇంకా లేడీస్ అంతానేమో వెహికల్లో వచ్చారు. మేమైతే ఇక్కడ ఉన్నాము, చూస్తున్నామండి. ఇదిగోండి ఇట్లా ఉత్సవాలు జరుగుతున్నాయంట. ఇట్లా బోర్డు కూడా వాళ్ళే తీసుకొచ్చారు. చాలా బాగా చేశారు భజన కార్యక్రమం. మొన్న ఒకసారి వచ్చారు, ఇదే ఫస్ట్ టైము మా ఊరికైతే ఇట్లా గ్రాండ్గా కొంచెం భజన కార్యక్రమం పెట్టి చాలామంది 2 వెహికల్స్కి రావటం ఇదే అనమాట ఫస్ట్ టైము. చూడండి ఈ వ్యాన్లో వచ్చారు. శ్రీ జగన్నాథ రథయాత్ర అంట. బాగా చేశారు భజన, పాటలు, డ్యాన్సులు అంతా. ఇలా ఫోటోలు అన్నీ వాళ్ళే తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా నేను పూలు అవి పెట్టుకొని కొంచెం 2 అగరొత్తులు వెలిగించి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. రామాలయంలో పెట్టారు ఇట్లాగంట, ఇంట్లో అంతా సెట్ చేశారు. మా ఊర్లో వాళ్ళందరూ ఇట్లాగా పిలిపించారనమాట. చాలా బాగున్నాయి ఫోటోలు కూడా. కృష్ణులు, రాధాకృష్ణులు చాలా బాగున్నారు. పక్కన వచ్చి గురువు గారంట, వాళ్ళ గురువు గారంట లేరు ఇప్పుడు వాళ్ళు, అందుకని చెప్పి అక్కడ పెట్టి ఆయన చనిపోయిన రోజు అని కూడా అంటే ఇవాళ ఒక ప్రత్యేకత. నిన్నండి వచ్చింది, ఇవాళ గురువారం, నిన్న బుధవారం, నిన్న 18వ తారీఖు అనమాట వచ్చారు. 17, 18 అనుకుంటా వచ్చారు. పూజా కార్యక్రమం చేసుకున్నారు. వాళ్ళు తెలిసినట్టుగా వాళ్ళన్నీ చెప్తారు కదా, ఇదిగోండి నమస్కారాలు చేసుకొని భజనలు చేస్తూ చాలా సందడిగా ఒక 3 అవర్స్ మాత్రం ఉన్నారు. 3-4 అవర్స్. 5కి వచ్చారు, 9, 9:30 వరకు ఉన్నారు ఫ్రెండ్స్. ఇట్లా నమస్కారాలు చేసుకొని అందరికీ కొంచెం వాళ్ళు చెప్తారు కదా ఫ్రెండ్స్, అవన్నీ భగవద్గీత అలాగని దానిలో శ్లోకాలు అవన్నీ చెప్పారు, మంచి మాటలు చెప్పారు, అందరితో చదివిచ్చారు. ఇంకా ఆయన గురువు గారంట బాగా చెప్పారు, అన్నీ అర్థమయ్యేలాగా చెప్పారు.
ఇదిగోండి ఇంకొక గురువు గారంట. ఒక్కొక్కసారి ఆయన ఒక్కళ్ళే వస్తారు. ఈసారి చాలామంది వచ్చారనమాట. వాళ్ళతో పాటు నెల్లూరు నుంచి కూడా లేడీస్ వాళ్ళంతా చాలామంది వచ్చారు. ఇదిగోండి ఇక్కడ బుక్స్, అదే బృందావనం నుంచి మాలలంట, తులసి మాలలు, 108 పూసలు, అవి మాలలు అన్నీ కూడా తెచ్చారు అమ్మటానికి. చూడండి అందరూ మా ఊర్లో ప్రజలందరూ భక్తులందరూ వచ్చారు, కూర్చున్నారు. అంటే వీలున్న వాళ్ళు వచ్చారు, మేము కూడా వెళ్ళి కూర్చున్నాము. ఏదో వాళ్ళు చెప్పినవి విన్నాము. మంచి మాటలు కదండి, వినటంలో తప్పులేదు కదా. ఎక్కడి నుంచో వాళ్ళు మన కోసం వచ్చినప్పుడు మనం వెళ్ళి శ్రద్ధగా భక్తులతో, శ్రద్ధా భక్తులతో వినాలి కదండి. వెళ్ళి విన్నాము, మాకు తోచినట్టు మాకు తెలిసినట్టు వాళ్ళు చెప్పింది పాటించాము. అవి బుక్స్, తులసి మాలలు అమ్మారు. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్నారు, నేను కూడా అయితే కొనుక్కున్నానండి. దేవుడి బుక్స్, కృష్ణుడివి అనమాట. మా వారు కొన్నారు నేను వెళ్ళేసరికి. ఇంకా ఆయన తీసుకున్నారని ఇంకా నేను తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా తీసుకున్నాక చదువుకోవాలి కానీ పక్కనైతే పడేయకూడదు కదా ఫ్రెండ్స్. అందుకని ఒక బుక్కు, ఒక మాల తీసుకున్నాం ఫ్రెండ్స్. అందరూ పాటలు పాడుతూ డ్యాన్సులు వేస్తూ భలే వేశారండి వాళ్ళు. నేను ఇదే అంటే బెంగళూరులో ఎప్పుడో ఒకసారి చూశాను. మళ్ళీ ఇక్కడ నెల్లూరులో అంటే మనం అంతగా వెళ్ళము, ఎక్కువగా తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు మనల్ని. అందుకని చెప్పి ఇంకా చాలా బాగా చేశారు. చూడండి ఎలా ఎగురుతున్నారు. ఇదే నేను ఫస్ట్ టైం అనమాట. చాలా పెద్దవాళ్ళంతా వచ్చిన లేడీస్ కూడా బాగా పాటలు పాడారు, డ్యాన్సులు చేశారు. ఇక్కడ అంటే కొంచెం పల్లెటూరు కాబట్టి అందరికీ మొహమాటం కాబట్టి అందరూ చూస్తూ ఉన్నారు, చేసేవాళ్ళు చేశారనమాట. ఇంకా గురువుగారు ఏంటో చెప్తుంటే వింటున్నాం అన్నమాట. మాలలన్నీ కొనుక్కున్నాము. స్వామి గురువుగారు చెప్పేదంతా వింటున్నాము. వాళ్ళైతే ఒక పక్కన చాలా చక్కగా డ్యాన్సులు అవి చేశారు చూడండి. ఇంకంతా కార్యక్రమం బాగా జరిగిందనమాట. ఇంకా తీర్థప్రసాదాలు పెట్టారనమాట. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా అయినా సరే వాళ్ళు ఏంటో చెప్తున్నారనమాట. రామాలయం ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ ఖాళీగా ఉంటుంది ప్లేస్ చక్కగా. ఎంతమంది వచ్చినా చాలా పెద్ద ప్రాంగణం. ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు, మంచి పనే కదండి. అందుకని ఆ గుడి వాళ్ళు కూడా ధర్మకర్త గారు కానీ పంతులు గారు వాళ్ళు కానీ అందరూ సహకరిస్తారు ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends.